ప్రజా ఫిర్యాదులను నాణ్యతతో నిర్ణీత కాల పరిమితిలోగా పరిష్కరించేందుకు జిల్లా అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. Joint collector Vishnucharan, DRO Ramu Naik, Nandyal RDO, special deputy కలెక్టర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యలకు అధిక ప్రాధాన్యతనిచ్చి నాణ్యతతో నిర్ణీత కాల వ్యవధిలోగా పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి ఇప్పటి వరకు స్వీకరించిన 4480 దరఖాస్తులలో 3918 దరఖాస్తులను పరిష్కరించామని, ఇంకా పెండింగ్ లో ఉన్న నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించాల్సిన 540 దరఖాస్తులు వెంటనే పరిష్కరించేందుకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి సోమవారం వచ్చిన ప్రజా ఫిర్యాదులను శనివారం లోపు పరిష్కరించేలా శ్రద్ధ తీసుకోవాలన్నారు. గత వారం 10 ప్రజా ఫిర్యాదులను వెబ్సైట్లో చూడలేకపోవడానికి గల కారణాలేంటని కలెక్టర్ ప్రశ్నించారు. ప్రజా సమస్యలు పరిష్కరించలేని స్థితిలో జిల్లా అధికారులు ఉండకూడదని స్పష్టం చేశారు. నాణ్యమైన రీతిలో సమస్యలు పరిష్కరించకపోతే కలెక్టర్ జేసీ లాగిన్లలో రీఓపెన్ అవుతాయని, ఈ విషయాన్ని అధికారులందరూ దృష్టిలో ఉంచుకుని క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి రెడ్రస్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. సీఎంఓ కార్యాలయపు ఫిర్యాదులు కూడా పెండింగ్ లో ఉండకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలన్నారు. ఆడిట్ కూడా 98% రావాలని కలెక్టర్ సూచించారు. అధ్వాన రీతిలో రెడ్రస్ చేసిన ఆళ్లగడ్డ, పాణ్యం తహసీల్దార్లకు షోకాస్ నోటులు ఇవ్వాలని డిఆర్ఓను కలెక్టర్ ఆదేశించారు. ఏపీ సేవా సర్వీసులలో 865 దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయని సంబంధిత అధికారులు ప్రత్యేక శ్రద్ధ సారించి క్లియర్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో 183 మంది అర్జీదారులు తమ సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ కు అర్జీలు సమర్పించారు. ఈ సమస్యలన్నీ వితిన్ ఎస్ఎల్ఏలోగా పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఎండార్స్ చేస్తూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
1A లో మీకు ల్యాండ్ సీలింగ్ డబ్బులు ఇచ్చారు, అది ల్యాండ్ ఇచ్చారు, 75 ఇచ్చారు.
ఇచ్చారు సార్, 75
ఇప్పుడు ఏంటి పరిస్థితి? అక్కడ వేరే వాళ్ళు ఉన్నారా?
వేరే వాళ్ళు ఉన్నారు. ఎంఆర్ఓ గారు తక్షణ ఇప్పుడు ఇచ్చినాడు. దేవరాజు వచ్చి మాకు ఆధారం సమర్పించలేదు, మేము ఆన్లైన్లో వాళ్ళ ఇష్టం వేరే వాళ్ళని పరిశీలించినాము.
స్టేజ్ మీద ఉన్న టీం అంతటిని పంపిస్తున్నాను. మీరు కమిషనర్ గారు మాట్లాడండి.
2 రోజులు అక్కడ
డిఎల్డిఓ గారు.
రావడం కానీ నువ్వే చెప్తావు. నువ్వు నీకు ఆన్లైన్ చేయలే అని చెప్పి నువ్వు పోతే వాళ్ళు చెప్తారు నీకు ఆన్లైన్ కాలేదు.
సార్ అది ఏలుముద్ర వేస్తే లేదు కదా సార్.